అక్క లచ్చక్క, శ్రీలక్ష్మి, వరలక్ష్మి, డబ్బు లక్ష్మి నమోస్తుతే. అక్క అక్క, వాళ్ళ నాన్నగారు మనందరికీ పాకెట్ మనీ ఇస్తారు కదా, ఆడపిల్లవు నీకేం ఖర్చులుంటాయి, దాంట్లో నాకు కొంచెం అప్పిచ్చావంటే నా రేడియోకి.
నీ డబ్బు నా డబ్బు కలిసి స్పేర్ పార్ట్లు కొని.
అబ్బా ఎంత తెలివైన దాని అక్క, నా మనసులో ఉన్న మాట అలాగే చెప్పేశావు. ఇస్తావు కదా?
అలాగే తమ్ముడు, నీకెంత కావాలంటే అంత ఇస్తాను. నాన్నగారితో ఒక్క మాట చెప్పి.
అమ్మో నాన్నగారుతున్నా, వస్తా. అమ్మా, ఈసారి 6 నెలల పరీక్షల్లో సెకండ్ వచ్చానమ్మా.
ఫస్ట్ ఎందుకు రాలేదు బాబు?
ఫైనల్ పరీక్షలో గ్యారంటీగా ఫస్ట్ వస్తానమ్మా. మరి నాన్నగారు రికమెండ్ చేసి ఈ నెల పాకెట్ మనీ కొంచెం ఎక్కువ ఇప్పించమ్మా నా రేడియోకి.
ఏమండో, మన ప్రేమ ఏమంటున్నారో వింటున్నారా?
ఇంత చిన్న విషయానికి అంత పెద్ద వార్త చెప్తావేంటమ్మా? నా విజయ్ అన్నా, నన్ను నా రేడియో ప్లాన్ కాపాడుమన్నా, నీవే తప్ప ఇత పరం వెరుంగా.
<laughs> అన్నయ్య భక్త ప్రేమ కుమార, నీ పరిశ్రమకు మెచ్చితిని. నీ వాకీ టాకీకి కావలసిన బడ్జెట్ మొత్తము ఇప్పుడిచ్చింది పోగా సాయంత్రములోగా ఏదో ఒక పందెములో గెలిచివ్వగలవాడను.
Thanks అన్నయ్య, డియర్ అన్నయ్య.
వెళ్ళొస్తాను డాడీ.
అలాగే
వెళ్ళొస్తాను డాడీ.
రే చిన్న రాయలే, ఇదిగోరా, ఇది నీ పాకెట్ మనీ. ఇది నువ్వు తయారు చేయబోతున్న walkie talkie.
Thank you daddy.
వెళ్ళొస్తాను డాడీ.
అమ్మా లక్ష్మి, ఇదిగోరమ్మా, ఇది నీ pocket money.
Thank you daddy.
Right.
అన్నయ్య, అన్నయ్య, ఇవాళ కొంచెం ఆలస్యమైంది, మా కాలేజ్ దగ్గర డ్రాప్ చేయవా?
ఓ షూర్, కమాన్.
అయితే మనకు డ్రాప్ చేయాలి.
ఒరే ప్రేమ్, ప్రతిదానికి ఆడపిల్లతో నీకు పోటీ ఏమిట్రా?
ఆడపిల్ల కనుకే ఈ లచ్చక్క ఎప్పుడైనా అత్తారింటికి పోయేదేగా.
ప్రేమ్, ఏమిట్రా మాటలు అద్దు పద్దు లేకుండా?
<laughs> రే, నాన్నగారు ఎక్స్ఆర్మీ మోటార్ సైకిల్ అంటే ఏమనుకున్నావు? పుష్పక విమానం.
ఎందరెక్కినా ఇంకా ఒకరికి చోటు ఉంటూనే ఉంటుంది, ఈ ఆంజనేయుల వారు ఎక్కేదాకా.
చూడమా, ఆంజనేయులు ఉంటుంది.
Come on come on.
ఒరే విజయ్, పిల్లల్ని ఎక్కించుకుని మోటార్ బైక్ మీద ఫీట్స్ చేయకు.
ఓకే డాడీ, 20 కిలోమీటర్ల కంటే ఎక్కువ వెళ్ళాం. రైట్.
రుక్మిణి, మన జీవితాలకి ఇంకేం కావాలి? ముగ్గురు మూడు రత్నాలు.
అయ్యో అయ్యో అయ్యో, నా కోడి, నా కోడి నాయనో, నా కోడి చచ్చిపోయింది బాబోయ్, నా కోడి చచ్చిపోయింది నాయనో, అయ్యో అయ్యో నా కోడి బాబోయ్.
ఏంటమ్మా, ఏం జరిగింది?
కన్న బిడ్డ కన్నా ఎక్కువగా పెంచుకుంటున్నా నాయనా, నా కోడి చంపేసింది బాబోయ్.
ఈ డబ్బున్న వాళ్ళంతా ఇంతే.
వాళ్ళంతా ఇంతే.
చూడండి, నేను కావాలని చంపలేదు,
దయచేసి వినండి, నేను కావాలని చెప్పలేదు, అదే నా కారు కింద వచ్చి పడింది.
<laughs> చచ్చిపోవాలని దానికి ఏమైనా సరదా? ఆత్మహత్య చేసుకునేంత కర్మ కోడికేం పట్టింది?
అట్ట అడగండి బాబు.
అడగడం ఏంటి, కడుగుతాను. అయినా ఈ చంపదలుచుకున్న వాళ్ళు ఏ పెద్ద పుల్లో ఏ సింహాన్నో వేటాడి చంపొచ్చుగా. నోరు లేని ఆ కోడిని పొట్టను పెట్టుకుంటుందా?
మిస్టర్ చూడండి అమ్మా, ఏదో అయిపోయింది అయిపోయింది. ఈ 10 రూపాయలు తీసుకోండి.
ఆగవా? చచ్చిపోయింది పెట్టా పుంజ.
పెట్ట బాబు,
My goodness, సోదరులారా చూశారా ఈ డబ్బున్న వాళ్ళు మనలాంటి బుధవాళ్ళని ఎలా ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారో, ఎలా దోచుకుంటున్నారో. చచ్చిపోయింది పెట్ట అంటే అది గుడ్లు పెట్టేది, ఆ గుడ్లు పొదిగి పెట్టలు పుంజులు, మళ్ళీ వాటి గుడ్లు అవి పొదిగి పెట్టలు పుంజులు, మళ్ళీ వాటి గుడ్లు. ఈ ప్రకారంగా లెక్క వేసుకుంటూ పోతే ఎన్ని పదుల, ఎన్ని వందల, ఎన్ని వేల.
ఏ మిస్టర్ లెక్చర్ ఆపు.
Yes yes please.
ఇంతకి ఎంత ఇస్తే న్యాయం అంటావు?
100 అనంత మహాశైల ఇందా. సారీ చేరియు, రోజు ఇటే వస్తుందండి. వా ఇందా నీ కోడి పెట్టిన 100. వస్తా. మేడం, మీ స్టెప్ని మార్చి పెట్టమంటారా లేక నా మోటార్ సైకిల్ మీద లిఫ్ట్ ఇస్తాను వస్తారా?
No thanks, get out.
Okay, that's your will and pleasure. God bless you, God bless you. Okay show.
అన్నయ్య వచ్చాడు. అదేంటి బావా నువ్వు వచ్చావు?
ఎరా ఏమిటి, నేను రాకూడదా?
రావచ్చు, కానీ నా అవసరం మా అన్నయ్యతో.
ఈసారి నా వాకీటాకీ ముట్టుకో, అప్పుడు చెబుతా నీ సంగతి.
బాబా ప్లీజ్ బాబా, ఈ ఒక్కసారికి ఈ బ్యాటరీ బాక్స్ ఓపెన్ చేసి కనెక్షన్స్ అన్ని స్టడీ చేస్తాను, ఇదే ఫైనల్.
వీల్లేదురా, నేను అర్జెంటుగా వెళ్ళిపోవాలి.
వచ్చిన పని అయితే కదా నువ్వు వెళ్ళేది.
అంటే
అంటే హాల్లో నాన్నగారు, డైనింగ్ లో అమ్మ, గదిలో పని మనిషి, అవ్వతల పెరట్లో అక్క ఉంది. ఈ సప్త సముద్రాలు దాటి నువ్వు వెళ్ళగలిగితే
సరే, ఈ వాకీటాకీ నీ ఇష్టం వచ్చినట్టు స్టడీ చేసుకో, ఇది మాత్రం
అక్కకి ఇవ్వాలి. అలా పెద్ద మనిషిలాగా బతిమలావు. ఓకే. లచక్క, లచక్క ఇక్కడున్నావా?
ఎరా శ్రీధర్, ఎలా ఉందిరా నీ పోలీసు ఉద్యోగం?
ఆల్ రైట్ మావా.
ఏమిటండి అంత అమర్యాదగా మాట్లాడుతున్నారు?
ఏమిటి
వాడు కాబోయే అల్లుడు. రాగి అన్నారు కట్నం పెంచేస్తాడు.
కట్నం పెంచేస్తాడా? ఎరా
మావా, మీరు కట్నం పేరెత్తారో మీ అమ్మాయిని కన్నెత్తి కూడా చూడలేం.
శభాష్, అల్లుడంటే అట్లా ఉండాలి. ఇవ్వు ఇంకో కప్పు కాఫీ.
అబ్బో, కట్నం వద్దన్నాడని అల్లుడి మీద ప్రేమ పెంచుకొచ్చిందే.
ఇదేంట్రా మొత్తం పీకి పాకం పెట్టేశావు? చేస్తే చేసావు కానీ బావ చెలుపులు మొత్తం సర్చేసి పెట్టు, లేకపోతే నిన్ను నన్ను కూడా అరెస్ట్ చేస్తాడు.
వెళ్ళొస్తాను అత్తయ్య. వస్తాను మావ.
ఏం బావగారు, మీ పోలీసులను చూసి మేం భయపడి పారిపోవాల్సింది, మమ్మల్ని చూసి మీరు పారిపోతున్నారేంటి?
ఏం విజయ్, ఎంత ఆలస్యంగా వచ్చావు?
మరి దారిలో ఒక క్లబ్ అయినా దర్శించి ప్యాకాట్లో అంత ఎంతో గెలిచి.
ఏం లేదమ్మా.
క్లబ్ లో ప్యాకెటా?
అదే అదేం కాదమ్మా, అదేం కాదు డాడీ. అసలు ఏం జరిగిందంటే, నాకు అజయ్ అనే ఒక స్నేహితుడున్నాడు. వసుధ చాలా మంచివాడు డాడీ. కాకపోతే పాపం ఏం జరిగిందో ఎలా జరిగిందో కానీ ప్యాకెట్ వ్యసనంలో పడ్డాడమ్మా. పాపం వాళ్ళమ్మ నాన్న నన్ను పిలిచి, బాబు విజయ్, మా అజయ్ని ఎలాగైనా ఈ వ్యసనం నుంచి బయటపెట్టాడు చూడు నాయనా అని బతిలాడాడు. It's all right, ఇందులో మనకు పోయింది ఏమో కానీ క్లబ్కి వెళ్ళాను. డాడీ you don't believe, నేను క్లబ్కి వెళ్ళి చూసేసరికి అతను ఎంత హై స్టేక్ ఆడుతున్నా అంటే, ఆపేసాను డాడీ, I mean ఆపించేశానమ్మా.
విజయ్, విజయ్ చూడు, పేకాట అన్నది ఏదో సరదాగా కాలక్షేపానికి అనుకుంటే పర్వాలేదు, కానీ వ్యసనం అయితే మాత్రం సంసారాలే నాశనం అయిపోతాయి.
ఎస్ డాడ్.
బ్రహ్మాండంగా కోసావు. వస్తారా బావా?
మళ్ళీ వస్తే బావగానే రా, నారదుడుగా మాత్రం రావద్దు.
లక్ష్మి, చదరంగం పావులు కనిపించట్లేదు ఏమైనా అమ్మా?
నాకు తెలియదు డాడీ.
నాకు తెలుసు డాడీ, అవి ఆ అల్మారం మీద ఉన్నాయి.
అల్మార మీద ఉన్నాయా? తీసురా మరి.
తీసుకొస్తాను డాడీ, కానీ చిన్న పందెం.
ఏమిట్రా?
ఆ చదరంగం పావుల్ని అక్కడి నుంచి మీ దగ్గరికి నేల మీద నడవకుండా తీసుకొస్తా.
నేల మీద నడవకుండా తీసుకొస్తావా?
అవును డాడీ.
ఎలా తీసుకొస్తావురా?
ఆంజనేయుల వారిలాగా ఎగిరి తెస్తాడు మా.
నువ్వు ఉంటు లచ్చక్క, మా మగవాళ్ళు గొడవలు నీకెందుకో.
ఒకవేళ వీడు కాళ్ళు పైకెత్తి చేతుల మీద నడిచి తీసుకొస్తాడేమోనండి.
అవునవును,
అసలు నేలనే ముట్టుకోవాలంటుంటే.
సరేరా, తీసుకురా పందెం.
అయితే నేను గెలిస్తే నా రేడియోకి కావాల్సిన సామాన్లన్నీ మీరు కొనిపెట్టాలి.
ఓకే,
ఒకవేళ ఓడిపోతే?
అసలు ఓడిపోయే క్వశ్చనే లేదమ్మా.
ఒకవేళ ఓడిపోయావే అనుకో.
ఈ సంవత్సరం అంతా డాడీ దగ్గర పాకెట్ మనీ తీసుకొనే తీసుకోను.
వెరీ గుడ్, పందెం ఖాయరా, వెళ్ళు.
1 minute.
ఏమండి, మనవాడు గెలుస్తాడంటారా?
గెలుస్తాడా? సందేహం లేదు.
అసలు ఓడిపోవాలని మీకే ఉంది.
Here we are.
అన్నయ్య అన్నయ్య, అంత అన్యాయం అని కిందకి దించన్నయ్య.
దించదనే పందెం పందెమే, క్యారీ ఆన్.
అవును, పందెం పందెమే.
చూడండి డాడీ, అంత మోసం, మీరు పందెం ఒప్పుకోకూడదు.
ఇక చాలేరా, దించు.
డాడీ.
Excellent excellent
ఇద్దరు తోడు దొంగలు.
ఇందులో నాదే లేదమ్మా, మాస్టర్ బ్రెయిన్ అంతా వీడిదే. మీతో పందెం వేయించాడు, నాతో మోయించాడు.
ఎక్సలెంట్. చూసావా, సమయస్ఫూర్తి అంటే అది. ఒరే చిన్న, నువ్వే గెలిచావురా.
అయితే మీరు అన్ని కొనిపెడతారు కదా
ఎస్, పందెం అంటే పందెమే.
అన్నయ్య? ఇది నీ లక్కీ హ్యాండ్.